రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 10వ తేదీ 11వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది కదా. మరి ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా హెవీ బిగ్ సైజ్ ఉన్న కాడి కిలా పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నా. మరి అన్నకు కూడా ఈ సైజ్ కనిపిస్తున్నాయి. మరి మీవేనా కాడివే? ఏం చెప్పిండ్రు కాడి రేటు? 2,10,000, 2,10,000 కాడిపై రేట్ చెప్తున్నారు. భరోసా ఏం చెప్తారు?
భరోసా గ్యారెంటీ, గిరక పందెం మంది తోలుకొని గెలిమని కట్టుకొని.
సేద్యంతో పాటు గిరక బండి కూడా వస్తాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరున? మసీదుపురం, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
77.
77.
022.
022.
677.
677.
92.
లాస్ట్ 92. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి.
పెద్ద పెద్ద ఎద్దులు తీయాలి మరి.
76 61 04 32, లాస్ట్ 79. ప్రస్తుతం ఏం చెప్పిండు అన్న కాడివి?
1.35 అన్న.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది మలగవేల కొట్టాలా.
మొలవేలు కొట్టాల. భరోసా బాగున్నాయా?
భరోసా బాగానే, గ్యారెంటీ.
రైట్. బేరాలు కూడా అడుగుతున్నారు సజావుగా. చూస్తున్నటువంటి కాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మీవేనా పెద్దనా? ఏం చెప్పిండారు కాడి రేటు? 1,50,000. కాడిపోయిన రేటు వచ్చేసి 1,50,000 చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? తురుగల. భరోసా బాగున్నాయా కాడివి? అవునా? ప్రస్తుతానికి మీ పేరు పెద్దనా? నెంబర్ చెప్పండి. ఐడియా లేదంటారా? ఊరికాడికి వస్తే కట్టి చూపించే అవకాశం ఉందా? ఖచ్చితంగా. మంచి మాట. మరి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
వెనక ముందు చూసుకో.
ఇలా పేరు ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎర్రమండయ్య.
1.65, 1,65,000, 1,65,000గా కాడిపైన చెప్తున్నారు. మరి రెండు కూడా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? గుంతకల్, అనంతపూర్ జిల్లా. ప్రస్తుతానికి భరోసా ఏం చెప్తారు? వ్యవసాయానికి భరోసా ఏం చెప్తారా? గెలాలకి? గెలాలకైనా ఏనా రాయికి కానీ?
దేనికన్నా వస్తాయి.
అవునా?
87 90 70 27 54.
87 90 70 27 Last 54. Right. Friends, మరి ఈ వారం మన పత్తికొండ మార్కెట్లో కొంచెం ఎద్దు సొమ్ము తక్కువ కనిపిస్తుంది. మరి ఏంటంటే వచ్చినంతలో కానీ అన్ని సైజ్ ఎద్దులు వచ్చాయి కనిపిస్తున్నాయి కదా, మనం కూడా చూస్తున్నాం. ప్రస్తుతానికి తుమ్లమ్మీడు వాళ్ళు మరి ఈ వారం పెద్దగా అయితే లోడ్ రాలేదనుకుంటా, కనిపించట్లే మనకు ఇక్కడ. అట్లనే ముందుకెళ్దాం. ప్రస్తుతానికి ఇవేం చెప్పినాను కాడి రేటు?
1.25 చెప్పాను.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద పెండకల్.
పెద్ద పెండేకల్. గిలాలు బాబుతున్నాయా?
గేలేం బారాస్ ఫుల్.
96 76
76 46 46 47 40.
46 47 లాస్ట్ 40 అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. మార్కెట్లో ఒకటే ఉందానా?
ఒకటి ఉందన్నా.
ఏమైనా పొల్లు ఉందా, కలిపిందా?
కడలు ములుపులునా.
ఎద్దు కూడా ఏ సైజులో ఉందో కనిపిస్తుంది మనకు. ప్రస్తుతానికి ఇక్కడ రేట్ కానీ ఏం చెప్పారు?
95,000 చెప్తానన్నా.
95,000 ప్లస్. మరి 95,000గా
రెండు పక్కల గ్యారంటీ పనికి.
ఏదో పై రేట్ చెప్తున్నారు. సేద్యానంగా నిరుపక్కల చెప్తున్నారు రెండు వైపులా. ఈ విధంగా ఉంది కదా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నా ప్యాపిలి మంది.
ప్యాపిలి. నెంబర్ చెప్పండి మీది.
63 03 99 36 76.
63 03 99 36 76. రైట్.
యాడున్నాడప్ప 40 పైన అన్నాడంట మా నాయన.
ఈ విధంగా ఉంది కదా.
ఎక్కడ పోయినా నుంచి జాంకి ఎద్దు పట్టించిపోతాను.
<laughs> ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా కిలా పేరు చూస్తున్నారు కదా, రెండు జతనే కదనా? కాడిపోయిన రేట్ ఏం చెప్పారు?
1.30.
1,30,000, 1,30,000 చెప్తున్నారు. మరి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి.
భరోసా బాగున్నాయా గిలాలో?
చెప్పనా?
సేద్యానికి బాగుపోతున్నాయనా?
చేతులకు బాగోదు.
రెండు బాగుపోతున్నాయి సేద్యానికి.
రెండు పక్కలకు బాగోతుంటారు.
నెంబర్ చెప్పండి మీరు.
85 55 88 43 68.
85 55 88 43 68 అట. రెండు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. తుమ్లమ్మేడు వాసస్సులు రామన్న గారి దేశవేదల సీమైతుల బేరమైతే హోరాహోరీగా నడుస్తుంది ప్రస్తుతానికి. బేరాలు కొనసాగుతున్నాయి.
మన పత్తికొండ మార్కెట్లో ఫ్రెండ్స్ మరి పుల్లపసి కలిగిన కాడి.
దాన్ని అడగలేరు, అబద్ధం చెప్పరాదు మనము. ఎందుకుంటావు అడుగు. ఎద్దట చిలకలొద్దు, ఇడుచుకొని పో. నీకు పొడి చేతి గిడి చేతి ఇంటికి వాపస్.
అయ్యో, ఆ కథలు ఏంది వద్దు, వ్యాపారం చెప్పు నాయనా.
60 చెప్పినాము, 60 చెప్పినాము,
కాడిపోయిన రేట్ ఏం చెప్పినారునా?
40 చెప్పినాము, 1,40,000.
1.40నా? 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఏది ఎడం పక్క దాన్నే కుడి పక్క 80,000కి అడుగుతున్నారు అంటారు.
దీన్ని ఎడం పక్క దీన్ని ఒకదాన్నే అడిగితే వేయలే మేము.
ఎడం పక్క దాన్నే ఒక్కదాన్నే 80,000కి అడుగుతున్నారు. రైట్. భరోసా ఏం చెప్తున్నారునా?
ఎద్దులు పొడిచేది గిడిచేది ఏమేం లే.
లేదు, సేద్యంగా బాపోతున్నాయి అంటారు.
సేద్యానికి నీవు చిలకలు అవసరం లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ కర్ణాటక బార్డర్ ఎద్దులు.
రైట్. మీ నెంబర్ చెప్పండి నా.
83 74 03 66 54.
83 74 03 66 54.
చిరుగప్ప ఆదవని
ఆదవాను రాయ్.
ఎద్దులు.
రైట్. ఓకేనా? రైతు సోదరు సోమాట ఆదోని వాసేసులు మనకు తెలిసిన విషయమే, నేరుగా మాట్లాడవచ్చు. ముందుకెళ్దాం. అదే ఫ్రెండ్స్ మరి ఆ పుల్ల పసిలో దాంట్లో కుడి పక్క దానికి కొంచెం ఒక పళ్ళు పోయింది, అందుకే ఎడం పక్కది ఒకటి 80,000 కడుతున్నారట అని చెప్పారు. ప్రస్తుతానికి ఏం చెప్పినారు స్వామి కాడి రేటు ఇవి?
1,15,000 చెప్పినాను.
1,15,000, 1,15,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఈయన పళ్ళు ఉన్నాయంటారా? పళ్ళు అన్నీ కలిపినాయి.
పండ్లన్నీ అయిపోయింది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు స్వామి?
కొత్తపల్లి నుండి వచ్చాను.
కొత్తపల్లి, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. ఇది
89 78 78
89 78 23 91 లాస్ట్ 10.
91 10.
రైట్. ఇవి
1.15.
1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. మరి అవునా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
గూడూరు పక్కన కృష్ణాపూర్.
కిష్టాపురమా?
97 05 55 79 12 12.
97 05 55 79 లాస్ట్ 12. నో.
అడినా ఇది ఒకటి సింగిల్. కాడిపోయిన రేట్ అవి ఏం చెప్పారు?
120.
1,20,000, 1,20,000 కాను. సింగిల్ ఏదైతే
సింగిల్ 45.
ఎంత?
45.
45,000, 45,000గా ఈ ఎద్దుపై రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా పలకరబండ.
పలకరబండ, ఆస్పరి మండలం, కర్నూలు. మూడు ఎద్దులు గెలలపై ఏం చెప్తున్నా? భరోసా బాగున్నాయా? కాడి కానివ్వండి, సింగిల్ కానివ్వండి.
93 46.
93 46 03 19 29.
03. 19 29. 29. 9.
ఇది తీద్దామనా? అవును,
చెప్పేసి.
అవునా? నన్ను కాడి రేట్ ఇవి 1,50,000, 1,50,000గా కాడిపోయిన రేట్.
150 చెప్పినాం.
గెలల గురించి ఏం చెప్తారు? పాపోతున్నాయా సిద్ధని?
పని గ్యారెంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది మసీదుపురం.
నెంబర్ చెప్పండి మీది.
85 199 201 44.
85 199 201 లాస్ట్ 44 అట.
పని గ్యారెంటీ చూడు.
ఏ పని కానీ సేద్యానికి అడిగి అట్లయితే ఏం లేదు.
పొడిసే గిడిసే కానీ ఏం లేదు. రెండు పక్కల కట్టుకోమని చేద్దాం.
రైట్, ఎట్లనే కానా సేద్యానికి కానీ ఇరువైపులా వస్తాయని చెప్తున్నారు. మరి ఇదావునా? దాంట్లో ఏముంది? జబర్దస్త్ ఇద్దాం.
జబర్దస్త్.
యాయపా అయిపోయినా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రైతు సోదరులు అయితే అందుబాటులో ఉన్నారు. ఈ వారం మార్కెట్ వివరాల్లోకి వెళితే వారి మాటల్లో కొన్ని వివరాలు అయితే సేకరిద్దాం. అన్న నమస్తే.
ఏ నన్ను.
ఆర్నే సిగ్గుపడుతున్నారు సాములు. ముందుకెళ్దాం. ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ప్రస్తుతానికి ఎవరికైనా జత నేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ముఖ్యానికి మార్కెట్ విషయానికి వస్తే పెద్దగా అయితే ఈ వారం ఎద్దులు కలసలే. కలిసినంత కూడా ఏం బేరాలు అయితే పెద్దగా జరగలేదని చెప్పుకోవచ్చు. కుదరలే. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. సంతరీరు డల్ అనే చెప్తున్నారు మరి సోదరులు అయితే మనకి ఇక్కడ.